నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మంత్రి ఆనం ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం ప్రారంభమైంది. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన టీడీపీ కార్యకర్త కుటుంబానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అనంతరం నియోజకవర్గంలోని పలువురికి సీఎం సహాయ నిధి చెక్కులను అందజేశారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడప జిల్లాలో జరుగు మహానాడుకు ప్రజలందరూ హాజరై సభను విజయవంతం చేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా DCCB chairman Mettukuri Dhananjaya Reddy, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం మొదలవుతూ ఉంది. డెలిగేట్స్ అందరూ వస్తూ ఉన్నారు ఒకరొకరిగా. రాత్రి 2 దఫాలుగా పొద్దుపోయినా కూడా వర్షం పడుతూనే వచ్చింది. అయినా కూడా మన నియోజకవర్గంలో ఈ యొక్క మహాసభకి ఏర్పాట్లన్నీ ఉదయం కంతా పూర్తి చేసుకుని ఇప్పుడు సభ డెలిగేట్ల యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుంటూ లోపలికి వస్తున్నారు. వచ్చే వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు. ఈరోజు హనుమ జయంతి కూడా ఉండడంతో చాలా మంది ఊర్లలో పూజలు చేసుకుని ఆలస్యంగా వస్తున్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ వేదిక స్వాగతం పలుకుతున్నాం. అలాగే కడపలో జరిగేటువంటి మహానాడు 27, 28, 29 3 రోజుల పాటు మహానాడు జరపడానికి నిశ్చయించింది కేంద్ర పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కాబట్టి వివిధ నాయకులను అంటే మంత్రులను, పార్లమెంట్ సభ్యులను, సీనియర్ శాసనసభ్యుల్ని, కార్పొరేషన్ చైర్మన్లను అందరినీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఇచ్చి ఈ మహానాడు దిగ్విజయంగా విజయవంతం అయ్యేదానికి ఏర్పాట్లు పరిశీలించాలి అని చెప్పి కమిటీలని ఏర్పాటు చేసి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది కేంద్ర పార్టీ నాయకత్వం. అందుకని ఈరోజు నిన్నటి నుంచి మొదలయ్యే కడప కేంద్రంగా కమిటీల యొక్క కలయిక సమావేశాలు. ముఖ్యంగా మన జిల్లాలో మరొక మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారికి ట్రాన్స్పోర్ట్ కమిటీ చైర్మన్గా ఇచ్చారు. చైర్మన్గా వారు రాష్ట్రమంతా అన్ని జిల్లాల యొక్క ట్రాన్స్పోర్ట్ గురించి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నేను మొత్తం మహానాడు ప్రాంగణంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, మధ్యలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర, యువగళం పాదయాత్ర, ఇవన్నింటినీ కలిపి ఫోటో ఎగ్జిబిషన్ కమిటీ, దానికి చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. దాని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అలాగే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారిని ఒక కమిటీకి సభ్యులుగా వేసి ముందుగా కమిటీలో చైర్మన్గా ఉండి అన్నీ కూడా పరిశీలన చేయాలి, మీరు వెంటనే అక్కడికి రావాలని చెప్పి వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం మన నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమం ఉంది, రేపు నెల్లూరు పార్లమెంటు మహానాడు ఉంది, ఇవన్నీ కూడా మీరు కూడా ఉండాలని అడిగితే వారు సహృదయంతో ఒప్పుకొని కడపకు వెళుతూ ఆత్మకూరులో ఆగి కడప కార్యక్రమం చూసుకొని మళ్ళీ తిరిగి రాత్రికి వచ్చి రేపు నెల్లూరులో కార్యక్రమానికి హాజరవుతానని చెప్పి వారు మనకి హామీ ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున మీ అందరి కరతాళ ధ్వనులతో అజీజ్ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా నేను మా అందరి తరఫున స్వాగతం పలుకుతున్నాను. వారు కడపకు పోయే కార్యక్రమం, అక్కడ సమావేశంలో పాల్గొనాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి మన పార్లమెంట్ సభ్యులు, మన నాయకులు ఆత్మకూరు మహానాడు యొక్క సర్వసభ్య సమావేశంలో ఈ మహానాడు సభలో అందరు డెలిగేట్లను ఉద్దేశించి వారిని ప్రథమంగా మాట్లాడమని కోరుతాం. వారు మాట్లాడిన తర్వాత మనం యథావిధిగా ఈ కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. ఒక్క డెలిగేట్ కూడా ప్రాంగణం వదిలి బయటకు పోకూడదని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎంతో క్రమశిక్షణతో పెరిగినటువంటి వాళ్ళు మనం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు క్రమశిక్షణకి ఆయన మారుతుంది. ఆయన తర్వాత పార్టీని నడపడంలో చంద్రబాబు నాయుడు అంతే విధానాలను మనకు కూడా అమలు చేసి చూపించారు. మనం కూడా అదే నిర్ణయం ప్రకారం చివరి వరకు ఈ సమావేశం జరిగే వరకు కూడా అందరు డెలిగేట్లు ఉండి ఇది విజయవంతం చేసి చివరిన మన నియోజకవర్గ తీర్మానాలు ఉంటాయి. ఆ తీర్మానాలన్నీ మీరు మాట్లాడాలంటే మాట్లాడచ్చు, తీర్మానాల అవసరాల గురించి చెప్పచ్చు. తీర్మానాల యొక్క అవసరానికి మనం అందరం ఓటేసి ఆ తీర్మానాలన్నీ జిల్లా పార్టీ కార్యాలయానికి, రాష్ట్ర పార్టీ కార్యాలయానికి, ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చివరి తీర్మానం మనం పాస్ చేసుకుని మనం ముందుకెళ్లే వరకు కూడా అందరూ ఉండాలని చెప్పి అన్ని ఏర్పాట్లు మనం చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఉండి ఈ కార్యక్రమం భాగస్వాములు కావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ.